అందరికీ నమస్కారం. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, నెహ్రూ నగర్, నందిగామ. నా పేరు దుర్గామల్లేశ్వరరావు సిద్ధాంతిని. మా mobile number nine four nine four nine six two one nine two. ఈరోజు ఈ వీడియో ద్వారా కుటుంబంలో శాంతి లేకపోవడం అనే విషయం గురించి తెలుసుకుంటున్నాము. కొందరి జీవితంలో అన్నీ ఉన్నా కుటుంబంలో శాంతి ఉండదు. అంటే వారు ఉదాహరణకు ఇంటి బయట ఉన్నంతసేపు ఎంతో సంతోషంగా ఉంటారు, కానీ ఇంటిలోకి వెళితే మాత్రము తలకు మించిన బరువు ఉండడము, ఏదో తెలియనటువంటి సంకోచ స్థితిలోకి వెళ్ళిపోవడము, మనశ్శాంతి లేకపోవడము, కుటుంబంలో ఒకరికి కాదు అలాగా అందరికీ కూడా అనిపించడం లాంటిది గమనిస్తూ ఉంటారు. అట్టి వారు కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో వారికి కానీ, లేదా కుటుంబంలో చిన్నవారైనటువంటి వారు అంటే సుమారుగా ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలు దాటిన వారు, లేదు అంతకన్నా చిన్నవారు ఉన్నారు అంటే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు ఉంటే వారి జాతకము చూపించుకోవడము మంచిది. ముఖ్యంగా మధ్యలో ఎందరూ ఉన్నప్పటికీ కూడా ఉంటే పెద్దవారికి లేదా చిన్నవారికి సమస్య ఉండడానికి అధికంగా ఈ అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదా ఇంటి బరువు బాధ్యతలు మోస్తున్న వ్యక్తి చూపించుకోవడము ఉత్తమము. ఉదాహరణకు పెద్దవారు అయి ఉంటే అరవై డెబ్బై సంవత్సరాలు ఉన్నవారు వారికి చూపించుకోవచ్చు, లేదా పన్నెండు సంవత్సరాలు వరకు ఉన్న వారికి చూపించుకోవచ్చు. పన్నెండు సంవత్సరాలు లేని వారు కానీ, అరవై డెబ్బై సంవత్సరాలు అంటే తల్లి లేదా తండ్రి లేని వారు కానీ, మధ్యలో ఒక నలభై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు ఎవరైతే ఉంటారో, కుటుంబ బాధ్యతలు ఎవరైతే మోస్తూ ఉంటారో వారి జాతక చక్రం చూపించుకున్నా కూడా ఈ యొక్క పరిష్కారము అనేది ఏమిటి అని తెలుస్తుంది. కుటుంబంలో శాంతి కూడా నెలకొనడానికి అవకాశం ఉంటుంది. జన్మ జాతక చక్రాన్ని కానీ నామ నక్షత్రాన్ని కానీ పరిశీలింప చేపించుకోవాలనుకున్న వారు మా mobile number nine four nine four nine six two one nine two సంప్రదించవచ్చు.